ఫోన్పే ఉందనా? ఫోన్పే అంటారు కదా, మౌంటైన్ క్లైంబింగ్. ఎందుకంటే ఇలా పట్టు ఫారెస్ట్ గార్డులు మొత్తం ఇక్కడ ఉంటారు. సో ఇక్కడ PhonePe animals without backbone అంట. శేషాచలం అడవుల్లో మ్యాక్సిమం చిరుతపుళ్ళు ఎక్కువ ఉంటాయి. అక్కడైతే మాత్రం జనాలు ఉన్నారు. మాకు ఇప్పుడే అరుపులు వినిపించింది సమాచారం, యాంబుష్ ప్రెడిటర్స్ అని. ఎవడైనా రాత్రి పూట చూసాడంటే ఉచ్చ వస్తాడు. వాటర్ ఫాల్కి వచ్చిన వాళ్ళు, దారిలో వాటర్ ఫాల్కి వచ్చిన వాళ్ళు బట్టలు మార్చుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు కదా, దానికోసం చేంజ్ కరెక్ట్ అనమాట. ఏదో బాగుంది హిడెన్ వాటర్ ఫాల్ అంట, పైకి వెళ్ళి చూద్దాం అదండి. పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ఏ ప్యారడైజ్ ఫర్ టూరిజం అంట. పిల్లలు ఆడుకునేదానికి అంతా మొత్తం ఫెసిలిటీ అయితే మాత్రం పెట్టినారు. అది వాల్ క్లైంబింగ్, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. నేను టికెట్ కోసం వెయిట్ చేస్తున్నాను. టికెట్ కోసం ఎవరైనా వస్తారా వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ టికెట్ కోసం తీసుకుంటారంట, వెయిటింగ్ దానికోసం. మన దగ్గర ఫోన్పే మాత్రం ఉంది. ఆ క్యాష్ అడిగారంటే మనం ఇంక లోపలికి వెళ్ళాం మనం. అది ఆయనే వస్తున్నాను టికెట్ కోసం వెయిటింగ్. ఫోన్పే ఉందనా? ఫోన్పే క్యాష్ తీసుకురావాలి, అక్కడ అయిపోయింది క్యాష్ మొత్తం. చిన్నపిల్లలకి ఇది వాల్ ఎక్సర్సైజ్ అనమాట. వాల్ క్లైంబింగ్ అంటారు కదా, మౌంటైన్ క్లైంబింగ్. ఎందుకంటే ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని ఎక్కాలి. చిన్నపిల్లలు ఎక్కుతారు. చిన్నపిల్లల్ని బాగా తీసుకొస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఉయ్యాలు ఉన్నాయి, వాల్ ఉంది, వెనకాల నెట్ క్లైంబింగ్ కూడా ఉంది చూడండి. నెట్ క్లైంబింగ్ కూడా ఉంది. నెట్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. పైకి ఎక్కి పైకి దిగొచ్చు. ఇవన్నీ ఇండియాలో లేవు. ఇవన్నీ ఇవన్నీ ఫారెన్లో అయితే నార్మల్గా అన్నీ ఉన్నాయి. ఇలా మౌంటైన్ క్లైంబింగ్కి ఇలా పట్టుకొని ఎక్కాలన్నమాట పైకి. ఇవి ఇవి ఇక్కడ ఇండియాలో తీసుకురావడం హ్యాట్స్ ఆఫ్. అది కూడా ఏపీ టూరిజంలో తీసుకురావడం ఇంకా బాగా నచ్చింది. పిల్లలు ఆడుకోవడానికి అయితే బాగా మంచి పార్కు, పెద్దోళ్ళకైతే ఆ లోపల వాటర్ ఫాల్ అంటే దాని దగ్గరికి వెళ్దాం ఇప్పుడు పదండి. మీరు ఖచ్చితంగా వచ్చేటప్పుడు బై హ్యాండ్లో క్యాష్ పెట్టుకోండి. క్యాష్ లేకుండా అయితే not allow allow చేయరు. ఎందుకంటే ఇది ఏపీ టూరిజం కాబట్టి ఫారెస్ట్ గార్డులు మొత్తం ఇక్కడ ఉంటారు. సో ఇక్కడ ఫోన్పే అయితే మాత్రం వర్క్ అవ్వదు. ఓకే, సో వచ్చేటప్పుడు క్యాష్ పెట్టుకోండి. మనం ఇప్పుడు ఎక్కడి దాకా పోవాలైతే మాకు తెలీదు. అక్కడ మాత్రం ఏదో రూట్ వేసినారు. ఆ రూట్ ప్రకారం పోదు, ఈ దారి ప్రకారమే పోదాం మనం. పైకి ఎక్కాలి. ఒక ఫార్టీ ఒక ఎంత ఎంత దూరం ఉంటుందంట?
పావు కిలోమీటర్.
పావు కిలోమీటర్ ఉంటుందంట. అంటే రెండు వందల యాభై మీటర్ల లేదు మా సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ అని చెప్పినారు ఆయన. ఏడు వందల యాభై మీటర్లు అంట. ఇక్కడ ఏదో యానిమల్స్ గురించి ఇదేశారు మామ.
ఎక్కడ కనిపిస్తుంది బాగా అనిపిస్తుంది అన్నిటికంటే అక్కడ
యానిమల్స్ వితౌట్ బ్యాక్ బోన్ అంట. ఏదో చూడండి వెరైటీగా, యానిమల్స్ వితౌట్ బ్యాక్ బోన్ అంటే ఏ జ వెన్నుముక్క లేని జీవి జంతువులు అంట.
మీద.
జీవులు జీవులు అంట, జంతువులు కూడా కాదు. చదవండి. ఈ డిజైన్ అయితే మాత్రం బాగా అనిపించింది. టూరిజం ఎంత బాగా డెవలప్ అయింది మన ఆంధ్రప్రదేశ్లో. బా నేను మా మామ పోతున్నాం. సోలో ట్రెక్కింగ్ అయితే కాదు, ఎందుకంటే అది కొంచెం కొండ మీద కదా. ఎవరైనా తోడు తీసుకురండి, లేదా ఫ్రెండ్స్ రండి. సింగిల్గా అయితే మాత్రం వద్దని చెప్తాను, ఎందుకంటే శేషాచలం అడవుల్లో మ్యాక్సిమం చిరుతపుళ్ళు ఎక్కువ ఉంటాయి. ఇది మొత్తం రెడీ చేస్తున్నారు. ప్రతి దగ్గర సైన్ బోర్డ్స్ ఉన్నాయి. అది సైన్ బోర్డ్స్ ఏమో చూసి చెప్తాను దగ్గరికి వెళ్ళి చూడండి. ఇక్కడ కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది. అండ్ ప్రతి అది కొండ మొత్తం పచ్చగా లేదు, మధ్యలో గడ్డి, మధ్యలో చెట్లు అలాగుంది. అక్కడ చెట్లను రక్షిద్దాం, జంతువులకి ఆశ్రయం రక్షిద్దాం అని చెప్పి ఒక స్లోగన్ పెట్టున్నారు. నేను ఇంకా సైన్ బోర్డు ఏమనుకున్నా, సైన్ బోర్డు కాదు స్లోగన్. వెళ్ళే అక్కడైతే మాత్రం జనాలు ఉన్నారు. మాకు ఇప్పుడే అరుపులు వినిపించింది సంతోషంగా. మన దగ్గరికి వెళ్ళి చూద్దాం. అండ్ ప్రతి దగ్గర స్లోగన్స్, జంతువులకి ఏమేమి ఉంటాయి, ఇక్కడ ఏ జంతువులు ఉన్నాయి, అక్కడ ఎవడో కూర్చున్నాడా లేకపోతే అది బొమ్మ మీకేం కనిపిస్తుందా? అక్కడ ఎవడో కూర్చున్నాడా బొమ్మ, అది నాకు అర్థం కాల. దగ్గరికి వెళ్ళి చూద్దాం. నాకు నచ్చంది ఏంటంటే మనం మన ఏపీ టూరిజం కానీ ఎక్కడైనా కొంతమంది ఏం చెప్తారంటే అక్కడ ఏ ఉన్నాయి, ఏ దాడి చేయొచ్చు అని చెప్పి సైన్ బోర్డ్స్ పెడతారు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే జన ఎక్కడున్న జనాలు అయినా కూడా ఏ దేశమైనా ఇలా చింపేస్తాయి, చింపేస్తారు. అక్కడ చూసారా యాంబుష్ ప్రెడిటర్స్ అని అక్కడ పక్కన చిరుతపులు బొమ్మ వేశారు. కానీ దాని గురించి చదవడానికి అక్కడ మొత్తం చింపేస్తున్నారు. ఇది దీని పేరు వచ్చి హిడెన్ వాటర్ ఫాల్ అనమాట. అది వచ్చి మనిషిగా ఏదో డస్ట్బిన్ వేస్తుంది సార్, వాటర్ వాటర్ బాటిల్స్కి ఇవన్నీ డస్ట్బిన్ వేస్తారు కదా, అది అది ఎలిఫెంట్ డస్ట్బిన్ వెరైటీ కనిపించింది ఇది. ఎవడైనా రాత్రిపూట చూసాడంటే ఉచ్చ పోస్తాడు. కూర్చోడానికి కూడా మంచి ప్లేస్లో ఒక ఫోటో తీసుకుందాం. చెక్కతో చేసింది మా ఇవి, చెక్కతో చేసినవి. కూర్చోడానికి మంచి ప్లేస్లో. అక్కడికి వచ్చి మన పిల్లకాయలు ఏం చేస్తారు తెలిసిందే కదా, మంది వేస్తారు.
మనం ఆల్మోస్ట్ వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ ఆల్రెడీ చాలా మంది ఆడుకున్నారు. మన దగ్గరికి వెళ్ళి చూద్దాం అది ఎలాగుందో, మనం ఊహించినట్టు ఉందా లేదా కొంచెం తక్కువ ఉందో చూద్దాం. కానీ వాటర్ సౌండ్ అయితే మాత్రం చాలా ఎక్కువ వస్తుంది. వాటర్ ఫాల్కి వచ్చిన వాళ్ళు, దారిలో వాటర్ ఫాల్కి వచ్చిన వాళ్ళు బట్టలు మార్చుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు కదా, దానికోసం చేంజింగ్ రూమ్స్ ఉన్నాయి. లేడీస్ అండ్ జెంట్స్ కూడా వచ్చి చేంజ్ చేసుకొని ఇలా వెళ్ళి వా జంప్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఆల్రెడీ అక్కడ జనాలు ఉన్నారు, దూకుతున్నారు. మన దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ஒன்றும் இல்லை, அது ఉంటాడు.
సైడ్ వచ్చా అన్న ఫోటో తీసుకుంటా. పో పోనా, ఏం కాదు పోనా. లోతు లేలేనా ఆడనే వస్తాయి నా షాప్లో. దానికి ఆశ పాపము నా మునిగా చెల్లి చెల్లి
హైలైట్ ఏంటంటే ఇక్కడ కాలు నీళ్ళలో పెడితే కింద చేపలు వచ్చి కొర కరుస్తున్నాయి అనమాట. కాలు ఇలా పెడుతుంటే మేలగాని సీన్ గుర్తొస్తుంది నాకు, మేలగాని సీన్ గుర్తొస్తుంది.
నేను గుర్తున్నా కదరా.
ఏ- ఏ ఇయర్ ఫైనలా? లొకేషన్ మనం చాలా బాగుంది. అండ్ కింద చేపలతో మన ఫిష్ ట్రీట్మెంట్ న్యాచురల్గా వస్తుంది. అది నాకు బాగా నచ్చింది. ఇంతవరకు మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.